నమస్తే, YP న్యూస్కి స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం డక్కిలి మండల కేంద్రంలో ఎంఆర్పిఎస్ ABCD వర్గీకరణ సాధించిన శుభ సందర్భంగా డక్కిలిలో
సామాజిక సమన్వయం కోసం
ఎంఈఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి డోర్ల పెంచలయ్య, ఏపీ ప్రజా సంఘాల
1994 జూలై 7వ తేదీన ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో
ఐక్యవేదిక అధ్యక్షులు గద్దల ముని ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి ఈ ABCD వర్గీకరణ సుదీర్ఘకాలమైనటువంటి 30 సంవత్సరాల నుంచి పోరాట యోధుడిగా పోరాటం చేసి ఈ ఎస్సీ ఎస్టీ ABCD వర్గీకరణ సాధించినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి యావత్తు జాతి మొత్తం ఆయనకి జేజేలు పలుకుతుందని వారు ఒక ప్రకటనలో తెలియజేశారు.
కొన్ని దశాబ్దాలుగా అణిచివేతకు గురవుతున్నటువంటి కులమైనటువంటి మాదిగ కులం మాకు ప్రత్యేకమైనటువంటి ఎస్సీలో ఉన్నటువంటి అన్ని హక్కులను కూడా వారి వారి కుల తమాషా ప్రకారం మాదిగలకు చెందాలని 20 మంది యువకులతో 1994 జూలై 7వ తేదీ ప్రకాశం జిల్లా ఈదుమూడిలో స్టార్ట్ అయినటువంటి ఉద్యమం, ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి నాయకులు మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో దాదాపుగా 30 సంవత్సరాలుగా అనేక ఆటుపోట్లను ఎదుర్కొని, అనేక కుట్రలను ఎదుర్కొని, అనేక నిర్బంధాలు ఎదుర్కొని ఆ పోరాటంలో మాదిగ యువకులు, మాదిగ ఉద్యమకారులు అనేక మంది జైలు పాలై, అనేక మంది అమరులై అయినప్పటికీ అహింసా మార్గంలో ఎలాంటి హింసకు తావు లేకుండా ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి నాయకత్వంలో మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో సుదీర్ఘమైనటువంటి పోరాటం జరిగింది.
ఈ కార్యక్రమంలో చెంచు మోహన్, చెంచు కృష్ణ, కరిపం సీనయ్య మరియు ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గద్దల ముని ఆయన మాటల్లో తెలియజేశారు.
ఈ పోరాటంలో ఈ దేశంలో ఉన్నటువంటి అత్యంత న్యాయస్థానం సుప్రీంకోర్టు 7 మంది జడ్జిలతో ఒక కమిటీగా, ఆ కమిటీ అన్ని కోణాలలో పరిశీలించి దాదాపుగా దశాబ్దాల నుండి అణచివేతకు, ఆర్థికంగా అసమానతలకు గురవుతున్నటువంటి కులం మాదిగ కులం, మాదిగ ఉపకులాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి అత్యంత న్యాయస్థానంలో ఉన్నటువంటి 7 మంది జడ్జీలైనటువంటి వాళ్ళు 6 మంది ఇది మాదిగలది న్యాయమైనదే కాబట్టి ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాలు కూడా ఈ యొక్క చట్టాన్ని అమలు చేసి ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా దామాషా ప్రకారం ABCD వర్గీకరణని అమలు చేసి ఆ పాలనను ABCDలో ఉన్నటువంటి ఇతర ఉపకులాలకు, ABCDలో ఉన్నటువంటి అసమానతలకు గురైన కులాలకు కూడా సమాన దామాష ప్రకారం పంపిణీ చేయాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వడం చాలా హర్షణీయం. దీనికి ఈ దేశంలోనే అత్యంత శక్తివంతమైన ఉద్యమాన్ని నడిపి అత్యంత